భూమి, శివ ఇద్దరు ఒక ఫోన్ కొనుక్కొని షాపు బయటికి వస్తారు. సాధన వీళ్ళని కనిపెట్టుకొని కారులో దూరంగా కూర్చొని ఉంటుంది. అప్పుడే భూమి తన చేతిలో ఉన్న మొబైల్ బాక్స్ని శివ చేతిలో పెడుతూ, చూడు శివ, ఇప్పటి నుంచి నువ్వు ఎప్పుడు కావాలంటే నువ్వు అప్పుడు నాకు ఫోన్ చేసి మాట్లాడొచ్చు. కాకపోతే నువ్వు నాతో ఫోన్లో మాట్లాడుతున్నప్పుడు గగన్ గారు, శారదత్తయ్య, పూరి ఎవరూ కూడా మన మాటలు వినకూడదు, అర్థమైంది కదా అని భూమి చెప్పటంతో, అలాగే అక్క, ఎవరూ లేని సమయంలోనే నీకు ఫోన్ చేసి నేను మాట్లాడుతూ ఉంటానులే అని శివ చెప్తాడు. అప్పుడే సాధన ఇదంతా దూరం నుంచి గమనించుకుంటూ ఇంకొక కారులో ఉన్న తన రౌడీకి సైగ చేస్తుంది. వెళ్ళి యాక్సిడెంట్ చేసేసేయ్ అని సైగ చేయగానే అతను కారులో భూమి శివ వెనకాలే వస్తూ ఉంటాడు. వెంటనే భూమికి డాష్ ఇచ్చేస్తాడు. భూమి ఉన్న పలంగా కింద పడిపోతుంది. గట్టిగా కేకలు పెడుతూ స్పృహ కోల్పోతుంది. అలా రక్తపు మడుగులో పడిపోయి ఉన్న భూమిని చూసి అక్క అక్క అని ఏడుస్తూ శివ చాలా టెన్షన్ పడుతూ ఉంటాడు. అక్క లే అక్క, కళ్ళు తెరిచి చూడక్క చూడక్క అని శివ ఏడుస్తూ ఉంటే భూమి ఏమో రక్తపు మడుగులో పడిపోయి పూర్తిగా స్పృహ కోల్పోయి ఉంటుంది. ఇదంతా దూరం నుంచి చూస్తున్న సాధన, ఎస్ నేను అనుకున్నది చేసేసాను అని చాలా చాలా సంతోషపడుతూ ఉంటుంది. వెంటనే అపూర్వ కూడా ఫోన్ చేసి ఇన్ఫర్మేషన్ అందించేస్తుంది. ఇంకైతే అది చచ్చినట్లే అని అపూర్వ చాలా సంతోషపడుతూ ఉంటుంది. మరి ఇప్పుడు భూమిని గగన్ ఎలా కాపాడుకుంటాడు అన్నది రానున్న ఎపిసోడ్లో తెలుసుకుందాం.